Hi, welcome to Satya's Legal. ఈ వీడియోలో మనము legal heir certificate, next family member certificate వాటి గురించి డిస్కస్ చేద్దాం. మెయిన్ what is difference ఏంటి, ఏ సిచ్యుయేషన్లో మనము లైక్ బ్యాంక్ వాళ్ళు కానీ ఇన్కేస్ ఎవరన్నా డిపార్ట్మెంట్ గవర్నమెంట్ సైడ్ కానీ ఏదైనా అథారిటీస్ ఏ సిచ్యుయేషన్లో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అడుగుతారు, ఏ సిచ్యుయేషన్లో Legal heir సర్టిఫికేట్ అడుగుతారు. సో వాటి గురించి క్లియర్గా డిస్కస్ చేద్దాం. యాక్చువల్లీ చాలామందికి ఈ రెండిట్లో చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అయినా Legal heir సర్టిఫికేట్ అయినా రెండు ఒకటే కదా, మేము వాళ్ళ వారసులము, మేము వాళ్ళ ఫ్యామిలీలో ఉంటున్నాం కదా, ఆ డిఫరెన్స్ ఏంటి, సో వాటిని ఎలా పొందాలని చోట చాలా డిస్టర్బెన్సెస్ ఉంటాయి, చాలా కన్ఫ్యూజ్లో ఉంటారు. సో ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, so for example family member certificate ఏ సిచ్యుయేషన్లో అడుగుతారు, సో దాని గురించి ఫస్ట్ డిస్కస్ చేద్దాం. సో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అంటే ఏంటంటే, ఒక ఫ్యామిలీలో లైక్ ఫాదర్, మదర్, పేరెంట్స్, వాళ్ళ కిడ్స్, పిల్లలు, సంతానం, సో వాళ్ళది కలిపి ఒక ఫ్యామిలీగా కన్సిడర్ చేస్తారు. ఇప్పుడు గవర్నమెంట్ సెక్టర్లో ఇప్పుడు వాళ్ళకి సర్వీస్ రికార్డు ఉంటుంది, సో దాంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు అనేది వాళ్ళకి డిక్లేర్ చేస్తారు. సేమ్ వే ఈవెన్ బ్యాంకులో కూడా ఒక నామినీ పెడతారు. బ్యాంకులో ఒక అకౌంట్ ఉన్నప్పుడు ఒక నామినీ అనేది కంపల్సరీ నామినీ నేమో మెన్షన్ చేస్తారు. సో ఇక్కడ ఏ సిచ్యువేషన్లో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అనేది యూజ్ అవుతుందంటే, సపోజ్ ఒక పర్సన్ జాబ్లో ఉందో లేదంటే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత తను చనిపోయి ఉంటాడు. సో తన తదనంతరము సపోజ్ తనకు రావాల్సిన పెన్షను, ఆ బెనిఫిట్స్ ఎవరికి పొందాలి, ఎవరికి నెక్స్ట్ ఇవ్వాలి అనే దానికోసము ఆ పర్టికులర్ అథారిటీ, ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమడుగుతారంటే, మీరు మీ ఫ్యామిలీ అని మీరు ఒక సర్టిఫికెట్ తీసుకురండి అని అడుగుతారు. సో అది అని దాంట్లో క్లియర్గా ఎవరెవరి ఫ్యామిలీ మెంబర్స్, అతనితో ఉన్న వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అదంతా క్లియర్గా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ వాళ్ళ నేమ్స్, ఏజ్, రిలేషన్ అవన్నీ క్లియర్గా మెన్షన్ చేస్తారు. సో ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అనేది ఎక్కడ పొందొచ్చు అంటే రెవెన్యూ అథారిటీస్, మున్సిపల్ అథారిటీస్ వాళ్ళ దగ్గర నుంచి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అనేది వస్తుంది. అది కాస్త ఈజీగానే వస్తుంది, దాని గురించి పెద్దగా మనం వరీ కావాల్సిన పని లేదు. సో మీరు ఒకసారి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అప్లై చేసి అదే తీసుకెళ్ళి పర్టికులర్ బ్యాంకులోనో లేదంటే ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్లో ఎవరైతే అడుగుతున్నారో మీ తదనంతర బెనిఫిట్స్కి ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇస్తే మేము ఇస్తాము అని బెనిఫిట్స్ అక్కడ సబ్మిట్ చేస్తే వాళ్ళు రావాల్సిన బెనిఫిట్స్ని నెక్స్ట్ ఎవరికైతే ఉన్నారో, ఎవరికి రావాలో as per family member certificate వాళ్ళకు అందజేయడం జరుగుతుంది. సో అంతవరకు చాలా మటుకు క్లియర్ ఉంటుంది, ఎవరికి కూడా ఎటువంటి ఇష్యూస్ కూడా రావు. సో నెక్స్ట్ మెయిన్ పాయింట్ వచ్చేసి, మెయిన్ ఇష్యూ ఇక్కడ Legal heir certificate legal heir certificate ఎక్కడ అడుగుతారు? అది మెయిన్ ఏంటంటే ఏదన్నా property transaction, movable or immovable, అంటే లైక్ ల్యాండ్స్ కానీ హౌసెస్ కానీ ఇమ్మూవబుల్ అవి, సో అవి కానీ లేదంటే ఏదైనా వెహికల్ ఏదైనా ట్రాన్స్ఫర్ చేయాలి, సో ఇలాంటి ఇమ్మూవబుల్ ప్రా మూవబుల్ ప్రాపర్టీస్, సో వీటి వీటిని కానీ ఒక పర్సన్ నుంచి ఇంకొకరికి పర్సన్కి ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కంపల్సరీ Legal heir సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీ, అది కంపల్సరీ అడుగుతుంది. సో చాలా మందికి వచ్చే కన్ఫ్యూజన్ ఏంటంటే ఆ Legal heir సర్టిఫికేట్ ఎక్కడ అడుగుతున్నారో వారికి తీసుకెళ్ళి ఈ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇచ్చేస్తారు. ఇది మేము మేమే కలిసి ఉన్నాము, మా ఫాదరు లేకుంటే మా గ్రాండ్ ఫాదర్ సంథింగ్ ఏదో చెప్పేసి ఇది కన్సిడర్ చేయండి అంటారు. వాళ్ళు కన్సిడర్ చేయరు. ఎందుకంటే Legal heir సర్టిఫికేట్ అంటే varasatvam, అంటే మన యాన్సిస్టర్స్, మన పూర్వీకులు ఒక ఆస్తి పూర్వీకుల నుంచి లైక్ తాత నుంచో నెక్స్ట్ గ్రే గ్రాండ్ ఫాదర్ వాళ్ళు ఉంటారు కదా, తాత వాళ్ళు అమ్మమ్మ నుంచో ఒక ప్రాపర్టీ నెక్స్ట్ జనరేషన్కి రావాలి. సో వాళ్ళు చనిపోయి ఉంటారు, తదనంతరం ఎవరికి వెళ్ళాలి ఈ ప్రాపర్టీ అనేది ఇక మెయిన్ కాన్సెప్ట్. సో ఆ ప్రాపర్టీ నెక్స్ట్ ఎవరికి ట్రాన్స్ఫర్ కావాలి, ఎవరికి హక్కులు, ఎవరికి హక్కు ఉంటుంది, అది డిసైడ్ చేసేదే Legal heir సర్టిఫికేట్. ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఒక గ్రాండ్ మదర్తో ఉంటున్నారు సపోజ్, తను చనిపోయేది, తను తదనంతరం లేకుంటే తను గ్రాండ్ ఫాదర్ వాళ్ళ తాతగారు ఉంటారు కదా, తాత చనిపోయారు, తాతగారు చనిపోయారు, తదనంతరము ఆ ఫ్యామిలీలో ఒక్కరికే ఈ ప్రాపర్టీ రాదు కదా. సో కంపల్సరీ వాళ్ళ వారసులు అంటే ఫ్యామిలీ ట్రీ ఉంటుంది, సో వాళ్ళ వారసులు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ షేర్ వస్తుంది ఇక్కడ. సో ఆ షేర్ ఎవరెవరు రావాలి, ఎవరెవరు వారసులు, ఆ క్లారిఫికేషన్ క్లియర్గా రావాల్సింది, దాని గురించి Legal heir సర్టిఫికేట్ అడుగుతారు. సో Legal heir సర్టిఫికేట్ అనేది ఇట్స్ కాస్త లెంతీ ప్రాసెస్. జనరల్గా ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఇవ్వాలి, బట్ చాలా కేసెస్లో వాళ్ళు ఇవ్వరు. సో వాళ్ళు ఏం చేస్తారంటే సివిల్ కోర్టుకు అప్రోచ్ కాండి, ఓన్లీ రెవెన్యూ వాళ్ళు మేము ఓన్లీ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఒకటే ఇస్తాము. సివిల్ కోర్ట్ అప్రోచ్ అయితే అక్కడ వాళ్ళు Legal heir సర్టిఫికేట్ వాళ్ళు కాంపిటెంట్ అథారిటీ లైక్ వాళ్ళు మెయిన్ ఇవన్నీ వెరిఫై చేసి ఇచ్చేది సివిల్ కోర్టు వాళ్ళని వాళ్ళు అక్కడికి డైవర్ట్ చేస్తారు. సో ఇక మెయిన్ కాంటెస్ట్ ఏంటంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అనేది ఏదన్నా మనకు రావాల్సిన బెనిఫిట్స్ అంటే పెన్షన్ కానీ, బ్యాంక్ అకౌంట్లో ఉన్న అమౌంట్ మనం తీసుకురావడం కానీ, వాళ్ళు తదనంతరం సో బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేసి అమౌంట్ మనము ఎవరైతే ఉన్నారో నామినీ కానీ ఎవరన్నా వాళ్ళకు అమౌంట్ను హ్యాండ్ ఓవర్ చేస్తారు. సో వా ఆ పర్పస్కు family member certificate work out అవుతుంది. బట్ ఏమీ ఏదైనా సరే ట్రాన్సాక్షన్ లైక్ యాజ్ ఏ ట్రాన్సాక్షన్ అయినా సరే, అది వస్తు రూపైనా సరే, నెక్స్ట్ ప్రాపర్టీ రూపైనా సరే, ఆ ట్రాన్సాక్షన్ జరగాలంటే కంపల్సరీ Legal heir సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీ. సో దానికి చేయాల్సింది ఏంటంటే రెవెన్యూ ఆఫీస్లో రెవెన్యూ అథారిటీ వాళ్ళు అప్లై చేయండి, వాళ్ళు ఇస్తే ఓకే, ఇవ్వనప్పుడు ఆబ్వియస్గా సివిల్ కోర్టుకు అప్రోచ్ కావాలి. సో సివిల్ కోర్టులో మీరు అప్రోచ్ అయ్యేటప్పుడు మీకు ఎవరు ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఎవరెవరు వారసులు వాళ్ళ లిస్ట్ మొత్తాన్ని మీరు సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఏ ఒక్కటి మిస్ అయినా అగైన్ అది ఇష్యూ అవుతుంది. రేపు ఫ్యూచర్లో మీరు వాళ్ళ నేమ్స్ మెన్షన్ చేయకుండా Legal heir సర్టిఫికేట్ తీసుకున్నా ఏదో ఒక రోజు అది వాళ్ళకి తెలిసినప్పుడు కంప్లీట్గా డిస్టర్బ్ అయిపోయి ఆ లీగల్ సర్టిఫికేట్ ఇన్వాలిడ్ అవుతుంది. మీరు తీసుకున్న ప్రాపర్టీ కూడా అది ఇన్వాలిడ్ కిందకి వచ్చేసి క్యాన్సిల్ అయిపోతుంది. సో ఇక్కడ మెయిన్ మీకు ఈ legal heir certificate, next family member certificate ఆ డిఫరెన్స్ క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్లో మెన్షన్ చేయండి, నేను దానికి ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. Yeah, thank you, thank you for watching.